పొదలకూరు మండలం తోడేరు పంచాయతీ పరిధిలో నూతనంగా నిర్మించిన కాకాణి రమణారెడ్డి స్టేడియంకు శుక్రవారం కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభోత్సవం జరిపారు. అనంతరం ఆయన ఈ స్టేడియంలో ఆడుదామాంధ్ర కార్యక్రమాల్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ ప్రాంతానికి శాసనసభ్యునిగా ఓటు వేయమని కోరడానికి వచ్చినప్పుడు స్థానికులు కొందరు స్టేడియంను నిర్మించాలని కోరారని తెలిపారు. ఈ స్టేడియంని పూర్తి చేసేందుకు అప్పటి టీడీపీ ప్రభుత్వం నిధులు ఇస్తామన్న అప్పటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిధులు రాకుండా అడ్డుపడ్డారని మంత్రి పేర్కొన్నారు. దీంతో స్టేడియం నిర్మాణానికి గ్రహణం పట్టిందని తెలిపారు. స్టేడియం నిర్మాణానికి అడ్డుపడిన సోమిరెడ్డికి ఓటు వేస్తే నిరుపయోగమవుతుందని అన్నారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ ప్రాంతానికి సంబంధించి నేను మొట్టమొదటిగా శాసనసభ్యుడికి ఓటు వేయండి అని చెప్పి చెప్పి అడగడానికి రావడం జరిగింది. పాపం ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది, మా మెడికల్ షాప్ రమణారెడ్డి, ఉన్నటువంటి వాకాటి శ్రీనివాసులు రెడ్డి, చాలామంది ఉన్నటువంటి వేణు, గోపి, వీళ్ళంతా కుర్రవాళ్ళు. ఇప్పుడు ఈ ఆలోచన వచ్చిన తర్వాత ఈ రోజు చూస్తే తొంభై తొమ్మిది నుంచి అంటే ఈ రోజు కంటే ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ రోజు వాళ్ళ వయసులో ఉన్నటువంటి ఈ రోజు చూస్తే వాళ్ళకి పెళ్లిళ్ళై వాళ్ళు ఆ రోజులో వయసులో ఉన్నటువంటి బిడ్డలకి ఈ రోజు తండ్రులు అయ్యారు. యూత్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని పెట్టి ఇక్కడ ఒక స్టేడియం ఉంటే బాగుంటుందని చెప్పి చెప్పి ఆ రోజు కోరితే దాన్ని ఆ రోజు తొంభై తొమ్మిదిలో ఇదంత పనులే, వెంటనే చేసేస్తాం, స్టేడియం పెద్ద పని అని అనుకున్నాం. అనుకున్న తర్వాత ఆ రోజు మా తండ్రి రమణారెడ్డి గారికి చెప్తే పాపం ఆయన దీనికి సంబంధించి వాస్తవానికి ఈ స్థలాన్ని సేకరించడంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాడు ఆయన. అయినా సరే వాళ్ళకి కొంతమేర పాపం నచ్చజెప్పి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించి దీనికి సంబంధించి మొత్తం ఇదైతే బాగుంటుంది, మేము ఐదు ఎకరాలు అనుకున్నాం, తర్వాత పది ఎకరాలు అనుకున్నాం, పదకొండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్లు ఈ స్థలం. దీన్ని దాదాపుగా ఈరోజు దీన్ని లెక్క కడితే పాతిక కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఈరోజు క్రీడాకారులకి ఆయన పుణ్యాన ఈరోజు మనం సమకూర్చుకోవడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. తొంభై తొమ్మిదిలో వచ్చింది. రెండు వేల ఆరులో నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యా. ఏడు సంవత్సరాల పదవీ కాలం అయిపోయింది. అప్పటికి ఏడు సంవత్సరాలు అయిపోయింది, కాలతీతం అయిపోయింది. వెంటనే పూర్తి చేయాలని చెప్పి చెప్పి ఎవరో ఒక సలహా ఇచ్చారు. ఇక్కడ పనికిరాదు, ఇక్కడ నిధులు రావు, ఢిల్లీకి పోతే కేంద్ర ప్రభుత్వంలో నిధులు వస్తాయని చెప్పి చెప్పి. నాకప్పుడు ఢిల్లీకి పోతే పోయిన వెంటనే పని అయిపోద్దామని జిల్లా పరిషత్ చైర్మన్గా అక్కడికి పోయాను. అక్కడ పోయిన తర్వాత అర్థమైంది, వీళ్ళు ఎంతసేపటికి వాళ్ళ ఓటమి ఎట్టుందంటే, పప్పులు మీరు తీసుకురండి, పొట్టు మేము తీసుకొని వస్తాం, ఇద్దరం కలేసుకొని ఊదుకొని తిందాం అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. అర్థమైంది, ఇది అయ్యే పని కాదని చెప్పి మరలా వెనక్కి తిరిగి వచ్చి ఇక్కడ ప్రయత్నం చేశాం. చెయ్యనటువంటి ప్రయత్నం అంటూ లేదు, జరగలేదు. రెండు వేల ఆరులో జిల్లా పరిషత్ చైర్మన్ అయిన తర్వాత ఇంక ఇది కుదరదు కాదు అని వెంటనే జిల్లా పరిషత్లో ఉండేటువంటి నిధులను సమకూర్చి ముందుగా ప్రహరీ గోడ నిర్మించండి అని చెప్పాం. ప్రహరీ గోడ నిర్మించాం. ఆ తర్వాత ఈ భవనానికి సంబంధించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాం.
జడ్పీటీసీ సభ్యులకి, ఇచ్చినటువంటి ఎంపీ గారికి, ఆ రోజు బల్లి దుర్గా ప్రసాద్ గారు ఇచ్చారు, ఆ తర్వాత గురుమూర్తి ఇచ్చాడు. వీళ్ళందరికీ ఈ సందర్భంగా మా తండ్రి పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి విధంగా ఈ స్టేడియంని ఆయన పేరు పెట్టాలని తీర్మానం ఇచ్చినందుకు వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, ఎక్కడన్నా వెళితే గ్రామాల్లో అభివృద్ధి అంటే అన్ని రంగాల్లో అన్ని విధాలా అభివృద్ధి చెందాలి, అప్పుడే సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధి అంటారు. కాబట్టి అటువంటి అభివృద్ధి కావాలి అంటే అన్ని పనులు జరగాలి, అందరికీ అన్ని వర్గాలకు సంబంధించి యువతకి, క్రీడాకారులకి, మహిళలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, కార్మికులు, కర్షకులు అందరికీ కలిసి ఎక్కడా ఇబ్బందులు లేకుండా సమగ్రమైనటువంటి అభివృద్ధి చెందాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ క్రీడా ప్రాంగణాన్ని మనం తీర్చిదిద్దాం. దాదాపుగా ఒకసారి చూస్తే ఇది ఈ గ్ర ఇది ఉన్నటువంటి స్థలం నాకు జన్మనిచ్చినటువంటి స్వగ్రామం అనేటువంటి తోడేరు గ్రామానికి సంబంధించినటువంటిది. దాదాపుగా గ్రామానికి సంబంధించి పాపం ఏదో పనులు అడిగారు. నేను ఎప్పుడూ ఒక మాట చెప్పేవాడిని, మా తండ్రి సమితి అధ్యక్షులుగా ఉండేటప్పుడు ఆయన పాపం ఒక ఆలోచన ఉండేది, ఏదన్నా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తే అందరూ అనుకుంటారేమో ఉన్న నిధులన్నీ తీసుకెళ్లి ఆయన సొంతానికి పెట్టుకున్నాడనని మిగతా వాళ్ళందరికీ ఇచ్చేవాడు. ఊళ్ళో వాళ్ళకి నచ్చ చెప్పేవాడు, నేనున్నాను కదరా మీకు, మనిషిని నేనున్నప్పుడు అభివృద్ధి దేనికనేవాడు. పాపం అందరూ అదే విధంగా ఓట్లు వేశారు తప్ప ఏ రోజు కూడా మాకు ఈ పని చేయలేకపోయాడే అని చెప్పి చెప్పి అడిగినటువంటి సందర్భం లేదు. అందుకని నేను మరలా జిల్లా పరిషత్ చైర్మన్ అయిన వెంటనే ఈ ప్రాంతానికి, ఆ గ్రామానికి, ఎందుకంటే నాకు జన్మనిచ్చినటువంటి ప్రాంతం తోడేరు గ్రామం, నన్ను నడిపించినటువంటి ప్రాంతం పొదలకూరు మండల ప్రజలు కాబట్టి వీళ్ళందరికీ అండగా ఉండాలనేటువంటి లక్ష్యంతో పొదలకూరు మండలానికి, తోడేరుకి ఆ రోజు నుంచే నిధులు మంజూరు చేయడం ప్రారంభించాం. ఒక సమయంలో జిల్లా పరిషత్లో నానా గందరగోళం చేశారు. చేసి మీరు నిధులు ఇచ్చారు అంటే ఆ రోజు ఒకే విషయం చెప్పా, జిల్లా పరిషత్ చైర్మనా పొదలకూరు ప్రాంత అభివృద్ధి అని చెప్పి చెప్పి ఎవరన్నా ప్రశ్నిస్తే జిల్లా పరిషత్ చైర్మన్ ని వదులుకుంటా పొదలకూరు ప్రాంత అభివృద్ధికి కట్టుబడతానని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల ఆ రోజు నుంచి నిధులు ప్రారంభించాం. ఈ రోజు ఆ చిన్న గ్రామానికి నాకు జన్మనిచ్చినటువంటి గ్రామం, నన్ను నడిపించినటువంటి గ్రామం, మా కుటుంబాన్ని ఆదరించినటువంటి గ్రామం, అన్ని వేళ అండగా నిలిచినటువంటి గ్రామం. అందుకే ఇంట గెలిచి రచ్చగలవాలని గెలిచిన రోజు నుంచి ఆ గ్రామం మీద దృష్టి పెట్టి ఆ గ్రామానికి ఈరోజు పదిహేడు కోట్ల రూపాయల నిధులతో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎక్కడా లేనటువంటి ఈ గ్రామానికి ఏమి కావాలి అంటే దేవాలయాల దగ్గర నుంచి, మసీదుల దగ్గర నుంచి ప్రజలు ఏమి కోరుకుంటారో ఇది మాకు కావాలి అంటే ఆ ప్రతి కార్యక్రమాన్ని తీర్చిదిద్ది ఈరోజు గ్రామానికి సంబంధించి పొదలకూరు తోడేరు గ్రామం మధ్యలో ఉన్నటువంటి దీనికి ఈరోజు ముప్పై కోట్ల రూపాయలతో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశాం. దాదాపుగా కోటి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టాం. తప్పనిసరిగా రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచాం.
నడవడంతో దీనికి గ్రహణం పట్టినట్టు అయింది. గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆయన హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు ఏదీ జరగకూడదని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్ని పనులను ఆపేసింది. అందులో భాగంగా ఈ భవనాన్ని కూడా ఆపేసింది. దీనితో పాటు పక్కన ఉన్నటువంటి మనం ఏదైతే అంబేద్కర్ భవనం అనుకున్నామో, దాని పక్కన జగ్జీవన్ రామ్ భవనం అనుకున్నామో ఆ భవనాలను అన్నిటిని కూడా ఆపివేయడం జరిగింది. అయితే అదృష్టం మరలా రెండు వేల పద్నాలుగులో మన ప్రభుత్వం రావడం, మనం నేను ఎమ్మెల్యేగా గెలవడం, ప్రభుత్వం రాకపోయినా మండలాలు జెడ్పీటీసీలు అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు గెలవడంతో దీనికి సంబంధించినటువంటి నిధులు సమీకరించడానికి మండల పరిషత్ నిధులు ఇవ్వడానికి అవకాశం ఏర్పడింది. దాని ద్వారానే ఏదైతే మనం అనుకున్నామో జ్యోతిరావు పూలే భవనం కానీ, బాబు జగ్జీవన్ రామ్ భవనం కానీ, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనానికి రిపేర్లు కానీ, పక్కన ఉన్నటువంటి షాదీ మంజిల్ కానీ, ఈ నాలుగు భవనాలు ఈ రాష్ట్రంలో కాదు బహుశా ఎక్కడా కూడా ఒకే ప్రాంగణంలో ఈ భవనాలు ఉన్నటువంటి పరిస్థితి లేదు. అది మొట్టమొదటిగా ఇక్కడ తీసుకొచ్చి ఆ రోజు ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి మోకాలు అడ్డడానికి ప్రయత్నం చేసిన ఆ రోజు ఒకటే విషయం చెప్పాను, నాకు అంబేద్కర్ గారి ఆశీస్సులు, జ్యోతిరావు పూలే గారి ఆశీస్సులు, అదేవిధంగా ఉన్నటువంటి జగ్జీవన్ రామ్ గారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఈ మూడు భవనాలని అధికారంగా శాసనసభ్యుడిగా నాకు వీటిని ప్రారంభించేటువంటి అవకాశం ఆ భగవంతుడు వీళ్ళందరి ఆశీస్సులతో కల్పించాడు అని చెప్పి చెప్పి ఆ భవనాలను మనమే ప్రారంభించాం. ఆ తర్వాత దీని దగ్గరికి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాకు అచ్చెన్నాయుడు గారు ఒక లెటర్ రాశారు, మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కదా, కాబట్టి ఎక్కడన్నా ఒక స్టేడియం ఇస్తాం మీ నియోజకవర్గంలో, మీరు ఎక్కడ స్టేడియం కోరుకుంటారో చెప్పండి అని చెప్పి చెప్పాడు. నేను అనుమానపడ్డా, ఏమన్నా పొరపాటున నన్ను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుకుని రాశాడా లేదా నన్నెందుకు అడిగాడబ్బా ఇతను అని చెప్పి చెప్పాను. పోయి అయ్యా ఇట్లా మీరు కాగితం పంపించారు, మీరు ఏమన్నా నన్ను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు అని పంపించారేమో, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిని కదా అన్నాను. లేదన్నా, అందరికీ ఇది పార్టీలకు అతీతంగా క్రీడాకారులను ప్రేరేపించడానికి, క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఎవరు శాసనసభ్యుడిగా ఉంటే వాళ్ళకి ఫుల్ పవర్స్ ఇచ్చేసాం, కాబట్టి మీరు ఎక్కడ కోరుకుంటే అక్కడ స్టేడియం నిర్మిస్తామని చెప్పి చెప్పారు. ఆగమేఘాల మీద నెల్లూరు వచ్చి హైదరాబాద్ నుంచి, అప్పుడు హైదరాబాద్ లో ఉండేది అసెంబ్లీ, వచ్చి జిల్లా కలెక్టర్ గారితో చెప్పి జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఈ విధంగా పొదలకూరులో ఇప్పటికే ప్రహరీ గోడ అంతా పూర్తయింది, స్టేడియం నిర్మాణంలో ఆగిపోయింది, కాబట్టి మీరు ఇచ్చేటువంటి స్టేడియం గనక పొదలకూరులో ఇస్తే బ్రహ్మాండంగా పూర్తవుతుందంటే నేను ఆ కాగితాలన్నీ తీసుకెళ్లి పాపం అచ్చెన్నాయుడు లాంటి వాడు ఉండాలి మామూలుగా ఈ రాష్ట్రానికి, పార్టీలకు అతీతంగా నన్ను పిలిచి మరి లెటర్ రాసి మరి నన్ను అడిగాడని చెప్పి చెప్పి సంబరంగా పోయి వచ్చి ఆయనకి ఈ మాట కూడా చెప్పా, నీలాంటి మంత్రి ఉండాలని కోరుకుంటున్నాను నేను, నీలాంటి వ్యక్తులుంటే నిజంగా రాష్ట్రం అంతా బాగుపడుతుందండి అని చెప్పి చెప్పాను. ఆయన పాపం పట్టాలేనంత నవ్వు నవ్వాడు, మామూలుగానే ఎత్తుగా ఉండేటువంటి మనిషి ఇంకొంచెం ఎదిగాడు పైకి, అబ్బా నన్ను పొగిడాడని.
తర్వాత వచ్చాం, ఆయన దగ్గరికి పోయి అడిగితే, అన్నా ఎందుకు సోమిరెడ్డి కాస్త అభ్యంతరం పెడుతున్నాడే అని అన్నాడు. అందుకే కదా నేను చెప్పింది, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిని అంటే నువ్వే కాగితం ఇమ్మంటివి, నువ్వే దానికి సంబంధం లేదంటివి, నువ్వే నాతో ఆ రోజు పార్టీలకు అతీతంగా క్రీడాకారులు ప్రోత్సహిస్తానంటివి, మళ్ళా ఈ రోజు ఏంటి సార్ మీరు ఈ మాట మాట్లాడుతున్నారు అంటే, ఆ అయినా నేను చూసుకుంటా లేదా నువ్వేం బాధపడబాక అన్నాడు. తర్వాత తీరా చూస్తే ముత్తుకూరులో మినీ స్టేడియం ఇచ్చామని చెప్పి చెప్పని వచ్చింది ఆర్డర్. మళ్ళీ పోయి అడిగాను నేను, అయ్యా నువ్వు ముత్తుకూరులో ఇస్తే నాకేం అభ్యంతరం లేదు, అది కూడా నా నియోజకవర్గంలో ఉందే, పొదలకూరులో సగంలో ఆగిపోయింది, దానికి సంబంధించి ఏమంటే పాప అన్నా నువ్వు ఎస్టిమేట్ తెచ్చి నేను ఇస్తానన్నాడు. పాపం అధికారులకు చెప్పడం, అంచనాలు తయారు చేయడం, తీసుకెళ్ళి ఇవ్వడం, స్టేషనరీ దండగైంది తప్ప పని ఒక్క ఇంచు కూడా కదిలినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, ఇక్కడ సగంలో ఉన్నటువంటి స్టేడియంని పూర్తి చేయడానికి మనసు రానటువంటి సోమిరెడ్డికి పొదలకూరు మండలంలో ఒక్క ఓటు వేసినా సరే తెలుగుదేశం పార్టీకి సోమిరెడ్డికి అది మురిగిపోతుంది, చల్లని ఓటుగా తయారవుతుంది అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఈ ప్రాంతంలో నువ్వు నిర్మించాలనేటువంటి ఆలోచన చేసి ఈ ప్రాంతంలో స్టేడియం సగం వరకు వస్తే దాన్ని ఆపి నేను ముత్తుకూరులో నిర్మిస్తానని చెప్పి, పోనీ ఆ ముత్తుకూరులో నిర్మించాడానంటే అక్కడ లేదు, ఫౌండేషన్ వేశాడు ఎన్నికలకు ముందు, అంతే తప్ప ఎక్కడ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక్క క్రీడా మైదానం కానీ ఒక్క ఇది లేదు. అందువల్ల ఈరోజు దానికి సంబంధించి మరలా అయిన తర్వాత దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ప్రభుత్వాన్ని నిధులు అడిగాం. ప్రభుత్వం నుంచి నిధులు రావడం కాస్త ఆలస్యమైంది. అందుకని దాదాపుగా ఆ రోజు ముప్పై ఐదు లక్షల రూపాయలు దీనికి నేను ఇచ్చినటువంటి నిధులు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఆ రోజునటువంటి రేటు ప్రకారం దాదాపుగా సరిపోయి ఉండేవి. మిగతా హంగులకి తర్వాత ఇద్దామన్నాం, కాంపౌండ్ వాల్ కట్టాం. ఈ బిల్డింగ్ మొదలు పెట్టగానే దీనికి రాజకీయ గ్రహణం పట్టింది. దానివల్ల ఈ బిల్డింగ్ మొత్తం పాడైపోయింది, కట్టినటువంటి సగం బిల్డింగ్. ఆ తర్వాత దీని మీద రకరకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు అధికారులు. పాపం నేనే పాపం అధికారులు ఇబ్బంది పడుతున్నారు, దీన్ని మనం ఎక్కువగా తీసుకువెళ్తే బాగుండదని వదిలివేశాను. ఏదో మనం రోజు వచ్చినప్పుడు ఏదో చెప్తారు కదా, ప్రతి ఒక్కడికి ఏదో ఒక రోజు వస్తుందని, మనకి రోజు మంచి రోజులు వస్తే దీన్ని చేద్దాం అనుకున్నాం. ఆ తర్వాత మరలా శాసనసభ్యుడిగా గెలవడం, అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం, ఈరోజు నిధులు సమీకరించి ఎంపీ నిధులు, మండల పరిషత్ నిధులు, జిల్లా పరిషత్ నిధులు మొత్తం కలిపి కోటి పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు ఈ స్టేడియం నిర్మాణాన్ని పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి యువకులకి, ఇది క్రీడాకారులకి అంకితం చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించి కాంపౌండ్ వాల్ కానీ, స్టామ్ వాటర్ డ్రైన్కి సంబంధించి కానీ, ఇండోర్ స్టేడియం నిర్మాణానికి కానీ మరొక కోటి తొంభై మూడు లక్షల రూపాయలు అవసరమవుతాయని అంచనా లేదు సార్.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి చెప్పాను, మీరు ఏదైనా సరే స్పోర్ట్స్ డెవలప్మెంట్ అథారిటీ నిధులు ఇవ్వండి, దాని ద్వారా దీని ఉన్నటువంటి ఈ స్టేడియంని పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతాం. ఇంత పెద్ద స్టేడియం ఇంత సెంటర్లో బహుశా నెల్లూరు జిల్లాలో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం తర్వాత మరొక స్టేడియం ఉండదు, రాదు, కాబట్టి అవకాశం కూడా లేదు, అత్యంత ఖరీదైనటువంటి స్థలం అని చెప్పి చెప్పి ఈరోజు ఆయనకి విన్నవించడం జరిగింది. వెంటనే సానుకూలంగా స్పందించి దానికి సంబంధించినటువంటి నిధులు మంజూరు చేస్తానన్నాడు. ఆ నిధులు మంజూరైతే పూర్తి స్థాయిలో మరలా ఈ స్టేడియంని పునర్నిర్మించుకుని మిగిలిపోయినటువంటి వసతులు సదుపాయాలు అన్నిటితో పూర్తి స్థాయిలో ఈరోజు ఈ స్టేడియాన్ని నిర్మించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.